నన్ను నడిపించకపోతే నా చేత కాదు. ఎప్పుడు మీరు వస్తారో, నాకు ఎప్పుడు నేను వెళ్ళాలో నన్ను సిద్ధపరచు. లోకము నాది కాదు, నేను పారదేశ యాత్రికుడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. సోదరా, ప్రభు రాబోతున్నారు. ఆయన ఎంతమంది ఎదుర్కోగలుగుతాం? ఆయన వస్తున్నాడు. ఎదుర్కోవాలంటే సోదరా, పది మంది ఆశించారు, కానీ ఐదుగురు ఎందుకు ఎదుర్కోలేకపోయినారు? ఐదుగురు ఎందుకు ఎదుర్కొన్నారు? ఎప్పుడైనా నువ్వు కూర్చుని ఒంటరి కూర్చుని యోచన చేసావా? పరిశీలన చేసావా? పది మంది ఎదురు చూశారు ప్రభు కొరకు. యేసు ప్రభు దేవుడు, ఆయన వస్తాడు, మేఘాల మీద వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు, పరలోకంలో కూర్చోబెడతాడు, నాకు ఒక నివాసం ఏర్పరిచారు. పది మంది విశ్వసించారు, నమ్మారు. కానీ ఐదుగురు దీపాలు వెలిగినాయి, ఐదుగురు దీపాలు ఆరిపోయినాయి. ఏమంది ఏమైంది? ఈ దీపంలో ఏముంది? ఏముందండి? లోకం ఉందండి. ఈ దీపంలో శరీరచ్చులు ఉన్నాయండి. ఈ దీపంలో ధనాపేక్ష ఉందండి. ఆరిపోయింది. అక్కడికి వెళ్ళి నాకు ఏమండి, నాకు ఏమని అడిగినారు. బుద్ధికి వెళ్ళమని, మాకు చాలదు, కొనుక్కో. వెళ్ళారు. కొనుక్కొచ్చుకున్నాక అప్పుడు అంటున్నారు, ప్రభు మేము వచ్చాం తలుపుది ఆక్రమం చేయవలరా. కనుక నా ప్రియ సోదరులారా, సమయం ఉండగానే, నీ సమయం నా సమయం మనకు తెలియదు. మన కాల గతులు దేవునిలో ఉన్నాయి. ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, లేక ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. సిద్ధపడి ఉంటే మహా సంతోషంగా ఆయన ఎదుర్కొంటావు. ఆయన కిరీటం పెడతాడు, నీతి కిరీటం, మహిమ కిరీటం పెట్టి తీసుకెళ్ళి ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకుంటాడు. నువ్వు ఒక రాజువి, కానీ రాజు అయిన నీవు నేను రాజుని గ్రహించితే దేని పడి దానికి తలకాయ వంచు, గుర్తుపెట్టి తలంచు, వంగిపోవు. దేని పడి దానికి సాష్టాంగ పడవు. ఆయన్ని తండ్రి అర్థం చేసుకుని, ప్రియ సోదరుడా, నువ్వెంతో కాలం నుంచి భక్తి చేస్తున్నావు, అది కాదు నా కానీ దేవునికి కావాల్సింది ఈ దినాన్ని నువ్వేంటి? నా కుమారుడా, నీ హృదయం నాకు ఇవ్వు. నేను నిన్ను ప్రేమించినాను, నిన్ను వెదుగుతూ వచ్చినాను, బలిపీఠ మీద నీ కొరకు వధింపబడినాను. ఇదిగో నా రక్తం ప్రవహిస్తూ ఉంది, నా రక్తం నిన్ను కడుక్కో. నిన్ను కడుక్కుంటే నా దగ్గరికి వస్తావు. నీ కడుక్కున్నప్పుడు నా స్వభావం నీకు వస్తుంది. పచ్చిక గల చోట్ల ఈ లోకంలోనే నీకు మంచిగా సంతోషంగా ఉంటావు. పచ్చిక గల చోట్ల నిన్ను పరులు చేస్తాను నేను. శాంతికరమైన జలముల యొద్ద ఉంటావు. నీ యొద్దకు వచ్చు శత్రువులందరూ నీకు లోపడతారు. అన్ని విషయాలు నేను నిన్ను కనపరుస్తాను. ఎందుకు పరుగులెత్తావు లోకంలోకి? ఎందుకు అసమాధానమైనవి వాటి కొరకు పరిగెత్తావు? ఎందుకు స్వేచ్ఛను గురవరా? నా దగ్గరికి రా. నా నామము బలమైన దుర్గము. ఆయన ఎద్దుకొచ్చి, ప్రభువా, పాపిని నన్ను క్షమించు. నోరు తెరిచి నువ్వు అడగగలిగితేనే. నువ్వు అడగనంత కాలం నీ పాపములు పోవు అనుకుంటున్నావేమో. నువ్వు ఎక్కడ దాతులు అక్కడికి వచ్చి సెర్చ్ చేసుకోవాలి. అది అబ్రహాం జీవితంలో మనం చూస్తున్నాము. మొదట పడగొట్టుకున్న మొదట బలిపీఠము అక్కడికి వచ్చి బలిపీఠం కట్టుకున్నాడు ఆయన. నువ్వెక్కడ దారి తొలుగుతున్నావో తొలగినావో అక్కడికి రా. ప్రభువా, అజ్ఞానిని, స్వేచ్ఛను కోరినాను, లోకంలో గొప్ప అనుకున్నాను, లోకంలో వాటి కొరకు ఆశించాను. అవి క్షయమైపోతే అనేది అర్థం కాలేదు. వాటితో పాటు నేను కూడా నిజీవనంలోకి దిగిపోయినాను, దిక్కులేని స్థితిలో ఉన్నాను. మీరు తప్ప నాకు దిక్కు లేదు ప్రభువా. తండ్రి, నన్ను కనికరించు. ఇంకా నేను మీ కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యుడు కాను, కానీ మీ దయను బట్టి ప్రార్థన చేస్తున్నాను. నన్ను కరుణించి మీ రక్తంలో నన్ను కడుగు. ఓ దేవా తండ్రి, తండ్రి కరుణించు. ఓ దేవా, ప్రియ సహోదరుడా, దేవుడు ఎంత ప్రేమమయుడు. నీకు నాకు ఒక సమయం ఇచ్చినారు. సమయం పాడు చేసుకోవద్దు. ఒక్కసారి నోరు తెరువు, ప్రతి ఒక్కరి నోరు తెరవండి. ప్రభువా, నా స్థితి నీ మొర వింటకు, నీ మాటలు వింటకు ఆయన చెవియొగ్గినాడు తెలుసునా. నిన్ను బాగు చేసుకుంటానికి నీ దగ్గరికి వచ్చినాడు. నీ హృదయపు వాకిట నిలవబడినాడు. ఆయన దుఃఖపరచవద్దు, ఆయన ఏడ్పించవద్దు. నీ క్షేమం కోరి నీకు మేలు చేయడానికి వచ్చిన ప్రభు నువ్వు తృణీకరించవద్దు. నోరు తెరువు. నేను పాడై పాడైపోయినాను తండ్రి, నన్ను క్షమించు. ఓ దేవా, తప్పిపోయిన కుమారుడు నేను ప్రభువా, కంపు కొడుతున్నాను నాయనా. నేను ఆశించిన దాన్ని పోగొట్టుకున్నాను తండ్రి. నన్ను క్షేమకర స్థితిలో ఉంటాను, మీ మాటలు నమ్మలేకపోయినాను ప్రభువా. పచ్చిక గల చోట్ల నన్ను పరుడు చేసినాక నేను పోగొట్టుకుని దరిద్రుడైనాను ప్రభువా. నా జీవితంలో సంతోషం లేదు నాయనా. దుఃఖము, ఏడుపు, వేదన ఇవన్నీ నాలో ఉన్నాయి ప్రభువా. నీవు తప్ప నాకు రక్షకుడు లేదు, రక్షకుడు లేడు ప్రభువా. నీ తట్టులో చేతులు ఎత్తుకుంటున్నాను ప్రభువా, కనికరించరా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోరు తెరువు. ఎక్కడ ఇంకా నీవు దేవుని దగ్గర దూరంగా ఉన్నావు వాటి విషయాలు చెప్పుకో. నీ నోరు తెరువు, నీ నోటిని నింపుతాను సెలవిచ్చిన ప్రభు సత్యవంతుడు. ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు హేతువు లేని గాయములు, ఎందుకు ఇవన్నీ? ఆయన విడిచిపెట్టినందువల్లే కదా. గ్రహించి వెనుకకు తిరుగుతావా సహోదరి సహోదరుడా? ఓ తండ్రి, క్షణమాలో ప్రతి ఒక్కరి మీద సమృద్ధిగా కుమ్మరించుము ప్రభువా. ఓ చెలింప శక్యము కాని ఆ మూడు ఆత్మను మీరు మాకు దయచేయండి ప్రభువా. హృదయపూర్తిగా మీ పాసుల్లో కన్నీరు ఖర్చులుగా తండ్రి మమ్మల్ని దాటి వెళ్ళవద్దు ప్రభువా, మమ్మల్ని దాటి వెళ్ళవద్దు ప్రభువా. దిక్కులేని ఉండిపోయినాం ప్రభువా, మీ నామం నుంచి బయటికి వెళ్ళినాం ప్రభువా.
మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు. ఓ ప్రభువా, తలగా చేయాలని, అనేకులు గల్లుగా చేయాలని మీ ఉద్దేశమై ఉన్నది. కానీ ప్రభువా, మేము మీ మాటలు వినలేకపోయినాము, మీ మాటలు నమ్మలేకపోయినాము, అవిశ్వాసులమైనాము. ప్రభువా, మమ్మల్ని క్షమించు. శత్రువు మమ్మల్ని జల్లించేసినాడు ప్రభువా. ఓ దేవా, ఓ దేవా, ఓ ప్రభువా, తండ్రి, తండ్రి, మీ కార్యము జరిగించు ప్రభువా. ఎక్కడికి వెళ్ళగలవు ప్రభువా? మాకెవరున్నారు తండ్రి? మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయినావు ప్రభువా. కనికరించుము ప్రభువా, కరుణించుము. మనసులో స్వస్థత దయచేయి. మా ప్రతి పాపమును క్షమించుము ప్రభువా. మీ రక్తంలో మమ్మల్ని కడగండి ప్రభువా. ఓ దేవా, ఓ దేవా, ఆమేన్, ఆమేన్.